కంది శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయం ప్రజాసేవ భవన్లో చేరికల సందడి నెలకొంది. అటు కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలన, ఇటు అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి పార్టీ బలోపేతం కోసం చేస్తున్న కృషి, సామాజిక సేవలకు ఆకర్షితులై నియోజకవర్గ నలుమూలల నుంచి ప్రజలు ఆయన సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఆయన నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. తాజాగా శుక్రవారం పట్టణంలోని 8, 12 వార్డుల నుంచి మహాకాల్ సేవనా అధ్యక్షుడు అజయ్తో పాటు పెద్ద సంఖ్యలో యువకులు కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కూటికి చేరారు. వారందరికీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అంతా కలిసి రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని కంది శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డీసీపీ చైర్మన్ అడ్డి భోజారెడ్డి, మాజీ జడ్పీటీసీ తుమ్మల అరుంధతి వెంకట్, పట్టణ అధ్యక్షులు గుడిపల్లి నగేష్, మాజీ మున్సిపల్ చైర్మన్ దిగంబరరావు పాటిల్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ జహీర్ రంజానీ, తాలూకా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు కాళ్ల విఠల్, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు మునిగేల విఠల్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గిమ్మ సంతోష్, లోక ప్రవీణ్ రెడ్డి, బాయిన్వార్ గంగారెడ్డి, కౌన్సిలర్లు కలాల శ్రీనివాస్, ఆవుల వెంకన్న, బండారి సతీష్, సంద సర్సింగ్, రామ్ కుమార్, భూమన్న, నాయకులు బండి దేవదాస్చారి, ఎల్డి భోజారెడ్డి, ఎంఏ షకీల్, కయ్యూం, సహీద్ ఖాన్, జగదీష్ రెడ్డి, తిరుమల రెడ్డి, తలాచౌష్, ఎల్మారామ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ విజయ్ రెడ్డి గారి నాయకత్వం. తెలంగాణ ఇచ్చిన తల్లి భారత భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి.
బయటకు పోవద్దు, బయటకు పోవద్దు. ఫోటో తీసుకుంటారు అందరూ, ఫోటో తీసుకుంటారు, గ్రూప్ ఫోటో. బయటకు పోవడం అందరూ లోపలికి రావాలని దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బయటకు పోయిన యువకులందరూ కూడా
తెలంగాణ పెద్దలు సోనియా గాంధీ నాయకత్వం, మల్లికార్జున గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, అన్నదాత కంది సీనన్న నాయకత్వం, అన్నదాత కంది సీనన్న నాయకత్వం, ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కంది సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సీనన్న आप आगे बढ़ो, सीनన్న आप आगे बढ़ो, कंदी सीनన్న आप संघर्ष करो। जय कांग्रेस, जय कांग्रेस, जय।
మీ అందరికీ మహాకాల్ సభ్యుల్ని నాకెంత ఉత్సాహం అనిపించిందంటే, మీ అందరింత ఉత్సాహంతో సోదరుడు అజయ్ గారిని ఈరోజు మహాకాల్ కుటుంబ సభ్యులందరూ కూడా మహాకాల్ సేనా ప్రెసిడెంట్ మహాకాల్ అజయ్ గారిని సాదరంగా మనసా వాచా కర్మేన కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలుకుతా ఉన్నారు. గట్టిగా చప్పట్లతో ఆహ్వానం పలకాల్సిందిగా కోరుతా ఉన్నారు. జై మహాకాల్, జై మహాకాల్, జై మహాకాల్. ఆ తర్వాత సోదరుడు సురేందర్ గారు, మీ అందరి అభిమాన నాయకుడు మహాకాల్ అజయ్ గారు, సురేందర్ గారు, అలాగే మిగతా మహాకాల్ సేన సభ్యులందరూ కూడా, శివరామకృష్ణ గారు, సాజన్ గారు, జయరాం గారు, విజయ్ గారు, దమ్మా గారు, కృష్ణ గారు, సంతోష్ గారు, షౌకత్ గారు, శంకర్ గారు, శ్యామ్ సుందర్ గారు, సుభాష్ మాక్రే గారు, నివర్తి గారు, సంతోష్ గారు, అందరికీ కూడా గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాము. మీ అందరినీ కూడా గుండెల్లో పెట్టి చూసుకునేటువంటి బాధ్యత నేను తీసుకుంటా, కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మీకే కష్టం వచ్చినా, మీకే కష్టం వచ్చినా, మీకే నష్టం వచ్చినా ఆ బాధ్యతలు నేను తీసుకుంటా. మీకు నిరంతరం వెన్నంటి ఉంటా. కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల party, Congress party SC ST BC మైనారిటీల పార్టీ, కాంగ్రెస్ పార్టీ మీ అందరి పార్టీ, మనందరి పార్టీ, మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మీ అందరికీ కూడా నిజంగా నాకు చాలా సంతోషంగా ఉన్నది. మీ గొప్ప అద్భుతమైనటువంటి భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీ అందించగలుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఆనాడు ఆదిలాబాద్లో ఎప్పుడు కానీ ఏది చూసినా కాంగ్రెస్ పార్టీ కట్టింది. ఇప్పుడు కట్టిన స్కూల్ బిల్డింగులు కాంగ్రెస్ పార్టీ కట్టింది, హాస్పిటల్స్ కాంగ్రెస్ పార్టీ కట్టింది, ఆ రోడ్లు కాంగ్రెస్ పార్టీ వేసింది. బీఆర్ఎస్ ఉన్నప్పుడు మనం గతి లేక తెలంగాణ ప్రజలు ఓటేసి గెలిపించినా కూడా ఆ 10 సంవత్సరాలు సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకున్నారు. ఆ పార్టీలో నుంచి మన కాంగ్రెస్ పార్టీకి రావడం అంటే మన అజయ్ తమ్ముడు మన సొంత ఇంటికి, తల్లిగారింటికి వచ్చినట్టే, మన అమ్మ ఇంటికి వచ్చినట్టే. కాంగ్రెస్ పార్టీ మన సురేందర్ తమ్ముడు కానీ అజయ్ తమ్ముడు కానీ మన కాంగ్రెస్ పార్టీకి రావడం అంటే మన ఇంటికి, సొంత ఇంటికి వచ్చినట్టే. మీరందరికీ తెలుసు, రైతులకి కాంగ్రెస్ పార్టీ ఈ మధ్యనే నిన్ననే రుణమాఫీ ప్రారంభం చేసింది. ఒక్కొక్క రైతుకి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. చిన్న మీరందరూ కూడా, చిన్న తమ్ముళ్ళందరూ కూడా మీరు చెప్పాల్సింది, అన్నలందరూ చెప్పాల్సింది ఒకటే, దేశం మొత్తంలో ఏ రాష్ట్రము కూడా 31,000 కోట్లు ఖర్చు పెట్టి రుణమాఫీ చేయలేదు. ఒక్క తెలంగాణకే సాధ్యమైంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే సాధ్యమైందని గుర్తుపెట్టుకోవాలా.
జై కాంగ్రెస్. మీకు ఇంకోటి తెలుసు, ఎప్పుడో పూర్వకాలంలో దేవీలాల్ గారు ఒక 10,000 రూపాయల రుణమాఫీ చేస్తే 10 సంవత్సరాలు చెప్పుకున్నారు. 10,000 రూపాయలు ఆ కాలంలో రుణమాఫీ చేసిండ్రు దేవీలాల్ గారు. ఒక దాదాపు 10 సంవత్సరాలు చెప్పుకున్నారు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలంలో, మన్మోహన్ సింగ్ గారి కాలంలో దేశం మొత్తం మీద 70,000 కోట్ల రుణమాఫీ జరిగింది. ఎంత జరిగింది? 70,000 కోట్లు. దానికే 20 ఏళ్ళు మాట్లాడుకున్నాం మనం. 2007లో జరిగిన రుణమాఫీ గురించి 20 ఏళ్ళు మాట్లాడుకున్నాం. మరి 2 లక్షల రూపాయల రుణమాఫీ ఓన్లీ తెలంగాణలో 31,000 కోట్ల రుణమాఫీ చేసినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు, మాట ఇస్తే మడమ తప్పని నాయకుడని, మాట తప్పని నాయకుడని తెలంగాణ ప్రజలంతా సగర్వంగా చేతులు జోడించి నమస్కరిస్తున్నారు. అటువంటి ముఖ్యమంత్రి గారు 500 రూపాయలకే సిలిండర్ అందజేస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ వచ్చి బీజేపీ సర్కారు 1200కు సిలిండర్ ధరని పెంచినా కూడా మన ముఖ్యమంత్రి 500 రూపాయలకే తెలంగాణలో సిలిండర్ని, గ్యాస్ సిలిండర్ని అందజేస్తా ఉన్నారు. 200 యూనిట్లకే ఉచితంగా కరెంటుని అందజేస్తా ఉన్నారు, ఫ్రీ కరెంటు 200 యూనిట్ల వరకు. అలాగే మహిళలందరికీ ఫ్రీగా బస్సు ప్రయాణం అందజేస్తా ఉన్నారు. మన అమ్మలకు, మన అక్కలకి, మన చెల్లెమ్మలకి ఉచితంగా బస్సు ప్రయాణం అందజేస్తున్నది రేవంత్ రెడ్డి గారు. ఇలాంటి అద్భుతమైనటువంటి సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా వచ్చే 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. మీ సమస్యలన్నిటి కూడా సోదరుడు నిన్న అజయ్ తమ్ముడు ఒక్కటన్నాడు, సీనన్న నిజంగా నిన్న అజయ్ తమ్ముడు మీ కార్యవర్గ సభ్యులతో కలవడం జరిగింది, సురేందర్ తమ్మునితో పాటు మిగతా కార్యవర్గ సభ్యులతో. ఏమన్నారు? ఒకటే మాట అన్నారు, అన్నా మా మహకాల్ సభ్యులు, మా కాలనీ వాసులందరూ కూడా నిరుపేదలన్నా, బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు, మేమేమీ ఆశించట్లేదన్నా, ఒక్కటి మాత్రం కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలన్నీ కూడా మా బడుగు బలహీన వర్గాలకు కూడా అందాలా, మమ్మల్ని కూడా కాంగ్రెస్ పార్టీ పథకాలన్నిటికి కూడా అందాలనేటువంటి ఒక కోరిక కోరిండ్రు. అట్లనే ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కానీ, పింఛన్లు లేని వాళ్ళకు పింఛన్లు కానీ, రేషన్ కార్డులు లేని వాళ్ళకు రేషన్ కార్డులు కానీ, అందరు గరీబోళ్ళన్నా మేము ఉండేటువంటి కాలనీలలో. ఆయన ఇంకో మాట మాట్లాడు, ఆయన ఎప్పుడు కూడా తన స్వార్థం కోసం ఏది అడగలేదు. అజయ్ తమ్ముడు ఏది తన స్వార్థం కోసం అడగలేదు.
ఎప్పటికీ కూడా మా వాళ్ళు, నా వాళ్ళు, మా ప్రజలు, మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ ఎంత పనిచేసినామో దానికంటే 1,00,000 రెట్లు కాంగ్రెస్ పార్టీలో గట్టిగా పనిచేస్తామన్నా అని హామీ ఇచ్చిండ్రు. అటువంటి నాయకుడు, మీ అందరి అభిమాన నాయకుడు అజయ్ గారు ఉన్నందుకు నిజంగా మీరందరూ గర్వపడాలా. ఇంత మంచి డెడికేషన్తో ఉన్నటువంటి నాయకుడు ఉన్నందుకు మీరందరూ గర్వపడాలా. అట్లనే మీరు ఒక్క విషయం ఆలోచన చేసుకోండి. ఒక గరీబోళ్ళ ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ జహీర్ రంజాన్ గారిని కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి 2 నెలలైంది. ఈ బిడ్డని, ఒక మైనార్టీ బిడ్డని, వాళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక్క పదవిని తీసివేయడానికి జోగు రామన్న గారు పాయల్ శంకర్ గారితోని చేతులు కలిపిండ్రు. నేను ఎన్నో సంవత్సరాలు చెప్తున్నా, జోగు రామన్న గారు పాయల్ శంకర్ గారు ఒక్కటే అని చెప్పినా లేదా? 3 ఏళ్ల నుంచి చెప్పినా లేదా? ఇప్పుడు నిజమైందా కాదా? బీఆర్ఎస్ బీజేపీ ఒకటే ఒకటే. మొన్న బీఆర్ఎస్ వాళ్ళు దగ్గరుండి బీజేపీకి ఓట్లు వేయించిండ్రు ఎంపీ ఎలక్షన్లలో. లేకపోతే మనకు కనీసం 15,000 నుంచి 25,000 మెజారిటీ వచ్చేది. కానీ మనల్ని దొంగ దెబ్బ తీయడానికి ప్రయత్నం చేసిండ్రు. నిన్న మున్సిపల్ కౌన్సిల్లో ఇద్దరు కూడా బీజేపీ బీఆర్ఎస్ చట్టా పట్టాలు వేసుకొని తిరిగినాయి. జోగు రామన్న, పాయల్ శంకరు ఒకటే పేపర్ మీద సంతకం చేసి జోగు రామన్న కొడుకు పాయల్ శంకరు ఒక అక్రమ సంబంధానికి, ఒక చీకటి ఒప్పందానికి నాంది పలికిండ్రు. నేను సవాల్ విసురుతా ఉన్నా, జోగు రామన్న, పాయల్ శంకర్ దమ్ముంటే వచ్చే మున్సిపల్ ఎలక్షన్ లో, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ లో బీఆర్ఎస్ బీజేపీ కలిసి పోటీ చేయండి. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కలిసి పోటీ చేస్తుంది. మిమ్మల్ని చావు దెబ్బ తీసి పాతర పెట్టేంత వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా నిద్రపోరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దమ్మున్నదా జోగు రామన్న, పాయల్ శంకర్? మీరిద్దరూ పోటీ చేయండి, మీరిద్దరు కలిసి పోటీ చేయండి. కాంగ్రెస్ సింహం సింగిల్ గా పోటీ చేస్తారు. మీ ఇద్దరిని పాతర పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. మీ అపవిత్ర పొత్తు, మీ అవినీతి మకిలి, మీ ఇద్దరి మధ్య చీకటి ఒప్పందాన్ని మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాతర వేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మీరొక్కటి గుర్తుపెట్టుకోండి చిన్న, గత 20 ఏళ్ల నుంచి జోగు రామన్న గారు, పాయల్ శంకర్ గారు ఇద్దరు ఒక్కటే, వాళ్ళ ఆత్మ ఒక్కటే, శరీరాలు వేరు. అది ఇప్పుడు మీలాంటి యువకులందరూ గుర్తించిండ్రు. చాలా సంతోషంగా ఉన్నది. ఒక అజయ్ లాంటి ఒక ఉత్సాహవంతమైనటువంటి ఒక ఎనర్జెటిక్ లీడర్, ఇట్లాంటి ఒక అందులోనూ ఒక ఎస్టీ సమాజం నుంచి, ఒక బడుగు బలహీన వర్గాల సమాజం నుంచి ఇంత స్థాయికి రావడం నేను నిజంగా అభినందిస్తా ఉన్నా అజయ్ తమ్ముని. రాజకీయంగా మంచి ఎత్తుకెదగాలని నేను అజయ్ గారిని, అజయ్ తమ్ముని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తా ఉన్నా. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక్కటి మాత్రం, కాంగ్రెస్ పార్టీలో మీ అందరికీ కూడా, మీ అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో అద్భుతమైనటువంటి బాధ్యతలు ఉంటాయి. ఏంటంటే రేవంత్ రెడ్డి అన్న పథకం, ఏ పథకం ప్రవేశపెట్టినా, ఏ సంక్షేమ పథకాన్ని బడుగు బలహీన వర్గాల కోసం తీసుకొచ్చినా వాటన్నిటినీ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనది. మన ప్రభుత్వం 10 ఏళ్ళ అధికారంలో ఉంటుంది, మళ్ళీ అవసరమైతే 15 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ అనేది చచ్చిపోయిన పార్టీ. రేపటి నుంచి ఏ ఎన్నికలైనా కూడా మనకు బీజేపీతోనే డైరెక్ట్ గా ఫైటింగ్ ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా రాజీ పడాల్సిన పని లేదు. ఢీ అంటే ఢీ, సై అంటే సై, ఎక్కడైనా ఒక్కటే కాంగ్రెస్ పార్టీ, దేనికైనా రెడీ అని మీరు సిద్ధంగా ఉండండి. అన్ని ఎలక్షన్లకి మున్సిపల్ పీఠం మీద కాంగ్రెస్ పార్టీ 49 వార్డులలో 40 వార్డులు గెలుచుకొని మున్సిపల్ పీఠం మీద కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ చేయడానికి సిద్ధం కావాలా. అలాగే అన్ని జెడ్పీటీసీలు గెలుచుకోవాలా, అన్ని మండలాధ్యక్షులు గెలుచుకోవాలా. మనం కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ ఎలక్షన్లు వచ్చినా sarpanch election, MPTC, ZPTC, municipal council, single window chairman, ఏ పదవులు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీని జెండా రెపరెపలాడించాలా, కాంగ్రెస్ పార్టీని అద్భుతమైనటువంటి విజయ తీరాల వైపు తీసుకెళ్లాలా అని మీ బాధ్యతగా మీ అందరి ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తా ఉన్నా. మీకు తెలుసు చిన్న, నా పట్టుదల మీ అందరికీ తెలుసు చిన్న. నాకు గనక అసెంబ్లీ ఎలక్షన్ల ముందు అజయ్ లాంటి తమ్ముడుంటే జోగు రామన్నని 10 కిలోమీటర్ల లోపల పాతరేస్తుంటే పాతర పాతర. మీ అందరికీ తెలుసు, మన కాంగ్రెస్ పార్టీకి ఒక కౌన్సిలర్ లేకపోయినా, ఒక ఎంపీటీసీ లేకపోయినా, ఒక జెడ్పీటీసీ లేకపోయినా 50,000 ఓట్లు అసెంబ్లీ ఎలక్షన్లో సాధించడం అంటే మీ అందరికీ తెలుసు. నేను చాలా జిద్దు మనిషిని, మాటిస్తే కాపాడుకుంటా, మాటిస్తే నిలబెట్టుకుంటా. మీ అందరికీ నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఈసారి అజయ్ తమ్ముణ్ణి మరింత ఉన్నతంగా రాజకీయంగా తీర్చే బాధ్యత నేను తీసుకుంటా. మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
అజయ్ తమ్ముని రాజకీయంగా ఉన్నతంగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే మొన్న లోక్సభ ఎలక్షన్లలో మన దెబ్బ కొడితే 77,000 ఓట్లు సాధించినాం మనం. సాధించినామా లేదా? టీఆర్ఎస్ పార్టీకి 16,000 ఓట్లు వస్తే మన పార్టీకి 77,000 ఓట్లు ఓట్లు వచ్చినాయి. ఈ దెబ్బతో జోగురామన్న గారు రాజకీయంగా ఖతమైనరు. ఆ బాధని పూర్తి పెట్టుకోవడానికి జోగురామన్న గారు గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్యలన్నీ విచిత్రమైన వేషాలన్నీ వేస్తున్నాడు. జోగురామన్న గారు మీరు రాజకీయంగా సమాధి అయ్యారు. ఎందుకు సమాధి అయ్యారు జోగురామన్న గారు? చర్చించుకోండి. మీరు కార్యకర్తల్ని పట్టించుకోలే, మీ కొడుకు మొత్తం అన్నీ దోసుకుపోయినరు, మహేందర్ గారు, జోగు మహేందర్ గారు, ప్రేమేందర్ గారు మొత్తం దోసుకుపోయినరు అని ఆదిలాబాద్ ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. నిజాయితీగా నిస్వార్థంగా సేవ చేసేటువంటి నాయకులు మహాకాల్ అజయ్ లాంటి వాళ్ళు కడిగిన ముత్యంలాగా ఏ పార్టీలకు వెళ్ళినా కూడా అద్భుతంగా రాణిస్తారు. కానీ జోగురామన్న గారు లాంటి అవినీతి మకిలి అంటించుకున్నటువంటి వ్యక్తి రాజకీయంగా బతికి బట్ట కట్టలేరు. మీ అందరూ కూడా చాలా అభినందిస్తా ఉన్నా. రేపటి నుంచి, ఈ రోజు నుంచి మీరందరూ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులు. రేపటి నుంచే కాంగ్రెస్ పార్టీ యొక్క ఎజెండాను ప్రజల్లోకి తీసుకెళ్లవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ మీ జాయినింగ్ ప్రోగ్రాం కోసం ప్రతిరోజు కష్టపడి ఫాలో చేసి జెండాలు మోసి ఫ్లెక్సీలు చేపించి జెండాలు చేపించి అందరినీ ఒకదానికి తీసుకొచ్చి ఉన్నటువంటి వ్యక్తి లోక ప్రయోజనానికి ఒకసారి అందరు గట్టిగా చప్పట్లతో అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే మన కయ్యూమ్ మామ గురించి మీకు చెప్పాల్సిన పని లేదు. ఉన్నదా? ఆఫీసులో ఎవరొచ్చినా గుక్కెడు బువ్వ తినిపించడం, ఎవరొచ్చినా కోపెడు ఛాయ నీళ్ళు పోయడం, ఎవరొచ్చినా మంచినీళ్ళు ఇప్పించడం, ప్రతి ఒక్కరికి సేవ చేస్తున్నటువంటి మా కయ్యూమ్ మామ 100 సంవత్సరాలు బతకాలని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నా. ఇంత మంచి వ్యక్తులు సమాజానికి అవసరం, కయ్యూమ్ మామ లాంటి వ్యక్తులు సమాజానికి అవసరం. అట్లనే మీ అందరికీ కూడా ఇంత మంచి ప్రోగ్రామ్ని కోఆర్డినేషన్ చేసినటువంటి పెద్దలందరికీ కూడా, అలాగే మిమ్మల్ని అందరినీ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించినటువంటి మా చారి బాబాయ్ లాంటి వాళ్ళందరూ కూడా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎన్ని సంవత్సరాలైనా కూడా కాంగ్రెస్ పార్టీలోనే తను నిరంతరం కూడా చారి బాబాయ్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ జెండా తీసేయలేదు. అట్లాంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా మీకు ఘన స్వాగతం పలుకుతా ఉన్నారు. మీ అందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. అందరు కూడా మా సునీల్ అన్న అందరు కూడా గట్టిగా మీ అందరికీ స్వాగతం పలుకుతా ఉన్నారు. మీరు తమ్ముళ్ళందరూ మీ అందరికీ బుక్కెడు బువ్వ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. భోజనం చిన్న ఒక్కటి గుర్తుపెట్టుకో, మనకు దేవుడి దయతోని అన్ని ఆనందం ఉన్నాయి. మన కాన్సెప్ట్ ఒక్కటే, మన ఆఫీస్కి వచ్చిన వ్యక్తిని మాత్రం ఎవరిని బుక్కెడు బువ్వ తినకుండా పంపించేది లేదు. బుక్కెడు బువ్వ తిన్న తర్వాతనే పోవాలా, అవునా కాదా? బుక్కెడు బువ్వ తిన్న తర్వాతనే, లేదంటే ఛాయ్ పోసిన తర్వాతనే పోవాలి తప్ప జోగురామన్న ఆఫీసులు కుండలో నీళ్ళు పోయి తాగుకోలేని మాత్రం సో మనం మాత్రం మన ఆదిలాబాద్ ప్రజలు మనకేం తక్కువ లేదు చిన్న, మళ్ళీ మనకు భగవంతుడు అన్ని ఇచ్చిండ్రు. మీ అందరి లాంటి ఒక గొప్ప తమ్ముళ్ళని ఈ సందర్భంగా అందజేసిండ్రు. మిమ్మల్ని అందరినీ కాపాడుకునేటువంటి బాధ్యత తీసుకుంటా అందరూ కూడా భోజనం చేసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఆ తర్వాత రేపటి నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేద్దామని తీర్మానించుకొని బయలుదేరాలా. Thank you so much చిన్న. అందరికీ కూడా మా తమ్ముడు చందుతో పాటు అందరికి కూడా గట్టిగా మీ అందరికి కూడా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలుకుతా ఉన్నాము. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.